కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జొన్నవాడలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కామాక్షి తాయి ఆలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. భక్తులకు అందుతున్న వసతులపై ఆమె ఆరా తీశారు. భక్తులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఆలయ ప్రధాన రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేసిన భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆమె తెలుసుకున్నారు. ఆలయ సమీపంలో పార్కింగ్ ఏర్పాట్లపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేశారు. భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని, పార్కింగ్ కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఆలయ అధికారులను ఆమె ఆదేశించారు. ఆలయ ప్రాంగణంలో లైట్లు, పరిసరాల శుభ్రతపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా వర్షాకాలం వస్తున్న నేపథ్యంలో భక్తులు ఎక్కడా ఇబ్బందులకు గురవకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ఆలయానికి వచ్చే భక్తుల విషయంలో అశ్రద్ధ వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు.